తెలియజేస్తున్నాం. అలాగే మనం వచ్చిన దైవజనులు ఒంటిదారిలో దేవుని పట్ల దైవజనులు జోసెఫ్ రాజా గారు మనం వచ్చి ఉన్నారు. వారు కూడా వచ్చి ఎదురు మీకు ఏర్పాటు చేయబడిన స్థలంలో కూర్చోవలసిందిగా ప్రేమతో నేను వాళ్ళ ఆహ్వానం ఎదురుగా వచ్చి కూర్చోవలసిందిగా కింద మాకు మహేంద్ర గారు ఉన్నారు, వారికి తెలియజేయవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. మరి కొన్ని మా కొన్ని పాటలు విన్నాం. ఎందుకంటే ఒక పల్లవి చరణం, ఒక చరణం మాత్రమే మన మధ్య దడాల దేవి గారు బాప్టిస్ట్ చర్చ్ తాళ్ళరేవు నుంచి దడాల దేవి గారు వచ్చారు. వారు వచ్చి ఒక పల్లవి, మా టిఎంఎఫ్ సభ్యుల యొక్క కుటుంబ సభ్యులు వారు వచ్చి ఒక పల్లవి చరణం. తర్వాత శైలి గారు వారు కూడా వచ్చి ఒక పల్లవి చరణం. చివరిగా యాకోబు గారు శ్రీలంక నుంచి మన మధ్యకు వచ్చారు, వారు కూడా ఒక పల్లవి చరణం పాడిన తర్వాత సమయాన్ని
దీవించునుగాక.
ఆమేన్. మంచి మాటలు తెలియజేస్తున్నా. వెనక అందరూ కూడా ఎదురు కుర్చీలు ఖాళీగా ఉన్నాయో దయచేసి ఎదురుగా వచ్చేయండి. గేట్ దగ్గర ఎవరు ఉండొద్దు, దయచేసి గమనించండి. గేట్ దగ్గర ఎవరు ఉండొద్దు. కుర్చీల్లో కుర్చీలు వేయబడ్డాయి. ఇంకా ఎవరైనా దైవజనులు వచ్చినట్లయితే మహేంద్ర గారు మాకు తెలియచేయడంలో మనము కొన్ని ప్రత్యేకమైన పాటలు వింటున్నాం. ఈ సమయంలో సుగుణ అండ్ టీం, సుగుణ గారు అండ్ టీం, మన సుగుణ ఓకే జామెట్రీ గారి యొక్క కుమార్తె సుగుణ గారు.
ఎంతో సుందరుడమ్మ తాను, ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. ధవల వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు, ధవల వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడా తండు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడా తండు, ఎవరు ఆయన కిలల సమరూప పురుషుండు. ఎవరు ఆయన కిలల సమరూప పురుషుండు. అవలీల కలనమ్మ అవలీల కానతని గుర్తింపగలనమ్మ. కురుల నొక్కులు కలిగి పురద్రూపియగు విభుడు. కురుల నొక్కులు కలిగి పురద్రూపియగు విభుడు. మరులు మనసును నింపు మహనీయుడా తండు. మరులు మనసును నింపు మహనీయుడా తండు. సిరులు కురిపించేను వరదేవతనయుడు. విరబోయి పరలోక షారోను విరజాజి, విరబోయి పరలోక షారోను విరజాజి. ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను నేనే ఎంతో సుందరుడమ్మ.
Thank you. ఈ సమయంలో మధుబాబాయ్ గారు వచ్చి రెండు నిమిషాలు మాటలు సిద్ధపడ్డాం కనుక ఆ, ఈ ఈ గ్రీటింగ్స్ అయిన వెంటనే ఆ, మాటలు ఉన్నాయి. ఇంకా దయచేసి ఎవరు కూడా ఆ, ఏమనుకోవద్దని మీ ప్రేమతో ఆ, దేవుని పేరట తెలియజేస్తా ఉన్నాం.
ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, ఈ దినమందు ఇంత అద్భుతకరంగా ఇంత మరొకసారి ప్రభు పేట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవుని యొక్క
ప్లేయర్ సువర్ణ సువర్ణ గారు రావాల్సిందిగా ప్రభు పేరు మనం చేస్తున్నాను. అలాగే రిథమ్ ప్లేయర్ రవి గారు, అలాగే John Wesley keyboard, Ham Babu tabla, David Anil rhythms Anil, అలాగే కరుణాకర్ కీబోర్డ్ కరుణాకర్, ప్రసాద్ సింగర్ ప్రసాద్, సువర్ణరాజు గారు సింగర్ సువర్ణరాజు గారు, అలాగే మహేంద్ర గారు, Abhishek Wesley keyboard, Kranthi Kumar guitar, Prabhu keyboard, అలాగే నెహమియా గారు singer, Shyam sound sound system Shyam గారు, అలాగే తేజ రిథమ్స్ రిథమ్స్ శాంతిరాజు గారు గిటార్ ప్లేయర్. అద్భుతమైనటువంటి సంగీత పరిచయం చేస్తున్నారు. రైట్, క్రైస్తవ సంగీత బృందం వేదిక మీద ఉంది, మీరందరూ చూస్తున్నారు. ఈ యొక్క బృందాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఇది ఇరవై ఐదవ సంవత్సరంలో మరలా మేమందరం కూడుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో ఒక మీటింగ్ జరిగింది మాకు డిసెంబర్ నెలలో.
వెనకాల ఉన్నారు ఎదురుకొచ్చింది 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 ఎలా వచ్చాయి జాన్ వెస్లీ గారు, అలాగే డేవిడ్ గారు, క్రాంతి గారు కూడా అందరూ అందరూ ఉండాలి ఫోటోలో, దయచేసి గమనించండి.
ఈ విధంగానే కొనసాగుతూ ప్రభు చిత్తాన్ని బట్టి ప్రభు రాకడ వరకు ఈ విధంగా మేమందరం కలిసి దేవుని పరిచర్య చేస్తామని మేమందరం తెలియజేస్తున్నాం. దేవుడి మాటలు దీవించును గాక.
అందరూ కూడా ఎవరి ప్లేస్లో వాళ్ళు రిజిస్టర్ అయ్యండి. ఈ సమయంలో టిఎంఎఫ్ టీం తరఫున కొన్ని పాటలు మనం
పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చినురో ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చినురో ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చినురో ఓరన్నో యేసన్న, ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చినురో ఓరన్నో యేసన్న.
ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పెట్టెనురు. ఐదు వేల రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పెట్టెనురు. పాపుల కొరకై వచ్చెనురు ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురు ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించి ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురు ఓరన్నో యేసన్న, ప్రభు యేసు జన్మించి ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురు ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురు ఓరన్నో యేసన్న, యేసు జన్మించి ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురు ఓరన్నో యేసన్న, ఓ యేసన్న, ఓరన్నో యేసన్న, ఓరన్నో యేసన్న.
బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన్ని కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నా ఇలాలోని సంతోషమే. బహు సౌందర్య సీయోనులో, సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. ఆమేన్.
పరిశుద్ధాత్మలో పరిశుద్ధాత్మలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. నీలో నిర్లక్షణ, నీలో సమరుక్షణ, నాలో నిర్లక్షణ, నీలో సమరుక్షణ, నీకే నా హృదయం అర్పింతును. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన్ని కొలువాయనే, నన్ను జీవింపజేసేను నీ వాక్యమే, నా ఇలలోని సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా.
కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. రాజుల నేలే రాజు, వెలిసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల నేలే రాజు, వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. భయము లేదు మనకిలలో, జయము జయము జయము. భయము లేదు మనకిలలో, జయము జయము జయము. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం.
ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
మార్చిన యేసయ్యా, నీ రుణం తీర్చుట ఎటులయ్యా. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా.
గొప్పవాడు క్రీస్తు యేసు పుట్టినాడు నీకోసం. పాటలు పాడి నాట్యం చేసి క్రీస్తు యేసు పుట్టినాడు నీకోసం. పాటలు పాడి నాట్యం చేసి ఆరాధింపారండి. ప్రేమమయుడు మహిమోన్నతుడు ఉన్నవాడు అనువాడు. ప్రేమమయుడు మహిమోన్నతుడు ఉన్నవాడు అనువాడు. మహిమా ఘనత నిత్యం యేసుకే, మహిమా ఘనత నిత్యం యేసుకే. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. గొప్పవాడు క్రీస్తు యేసు పుట్టినాడు నీకోసం. పాటలు పాడి నాట్యం చేసి ఆరాధింపారండి. ఆశ్చర్య కార్యాలు చేసే, ఆశ్చర్య కార్యాలు చేసేవాడు, నీ పాప జీవితం మార్చేవాడు, నీ బాధలన్నీ తీర్చేవాడు, సంతోష జీవితం ఇచ్చేవాడు. నీ మహిమ ఘనత నిత్యం యేసుకే, మహిమ ఘనత.
ఇది పాటలు మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యానికి కూడా మనం సమప్రాధాన్యత ఇవ్వాలని దైవజనులు ప్రేమరాజయ్య గారిని ఫోన్ చేసి ఆహ్వానించినప్పుడు మా ప్రే మా యొక్క చిన్న కళాకారుల యొక్క మనవిని ఆలకించి దూర ప్రాంతం నుండి అయ్యగారు ఫోన్ చేసినప్పుడు వెంటనే వారు స్పందించి రావడం గమనించండి. ఈ కార్యక్రమం అయిన తర్వాత అందరికీ కూడా మీ అందరికీ ఒక దమ్ బిర్యానీ ప్యాకెట్లు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా తీసుకుని వెళ్ళాలి. దయచేసి ఎవరు కూడా వెళ్ళిపోవద్దు. అందరం కలిసి మేము ఎంతో కష్టపడి తయారు చేసాం, తయారు చేసి మేము సిద్ధపరిచాం. అంతకంటే ముందు అంతకంటే అద్భుతమైన బిర్యానీ దైవజనులు ప్రేమరాజయ్య గారు మనకు అందించబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో
తాళ్ళరేవు సంగీత కళాకారుల యొక్క క్రిస్మస్ వేడుకకు విచ్చేస్తున్నాం. మీ అందరికీ ప్రభు పేట వందనాలు చెల్లిస్తున్నాం. చేరి వచ్చిన దైవజనులందరికీ కూడా ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ నేటి ప్రసంగికులు, వర్తమానికులు, దైవజనులు కూడా ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, క్రిస్మస్ అనగానే ఆరాధన. మరి ఆనాడు వారు యేసు ప్రభుని చూచినప్పుడు గొప్ప సంతోష ఆనందభరితులై వారందరూ దేవుని స్తుతించడం మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు యేసు ప్రభు వారు అందరికీ ప్రభు. ఈ సెలబ్రేషన్స్ ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో న్యూస్లో మనం చూస్తూ ఉన్నాం, స్పేస్లో కూడా క్రిస్మస్ జరుగుతూ ఉంది. చాలా అద్భుతం. అంతరిక్షంలో క్రిస్మస్ జరుగుతుంది. లోకమంతా కూడా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ జరుగుతూ ఉన్నాయి. ఇది గొప్ప ఆశీర్వాదకరం. నేటి దినాన్ని నేను అనుకుంటాను, తూర్పుగోదావరి జిల్లాలో సంగీత కళాకారులు ఈ విధంగా క్రిస్మస్ జరుపుకుని ఇది మొదటిసారి అనుకుంటాను. ఒకసారి కళాకారులందరికీ కూడా చప్పట్లు కొట్టి అభినందన తెలియజేద్దాం. హల్లెలూయా. పిల్లరా, మనము ఈ సాయంకాల సమయంలో దేవుని వాక్యం వినే ముందు శ్రేష్టమైన సమయంలో మన దేవుని స్తుతించి ఘనపరిచి ఆరాధించినట్లయితే ఈ క్రిస్మస్ దీవెన ఆశీర్వాదం ప్రభు మనందరికీ ప్రభు కలుగు చేస్తున్నాడు. రెండు చేతులు ఆరాధన స్వరం విప్పి అందరూ కలిసి ఆరాధన ఆరాధన నా ప్రియులకే చెప్దాం. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు. స్వరమెప్పి నీకే ప్రభు. గ్రౌండ్ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా నీకే ప్రభు, స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. స్తుతియు మహిమ ఘనతయు
ప్రభావము నీకే ప్రభు. ఆ.
బిడ్డలు మీ దగ్గరికి వచ్చుండగా మీ గుప్పిలు విప్పి దేవుడు ఉత్సాహం త్వరగా ఈ కార్యక్రమం పూర్తి చేసినట్లయితే వెంటనే దైవజనులకు మనము సమనిద్దాం. ఈ సమయంలో ఎమ్మె గారు వచ్చి ఒక పల్లవి చరణం, తదుపరి బెన్ని గమనించి త్వర త్వరగా ఈ కార్యక్రమాన్ని జరిగించవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను.
పాట పాడుతున్న సమయంలో మీ మధ్యకు కొంతమందిని సిద్ధపరిచామండి, మరి వాళ్ళు వస్తున్నారు. దయచేసి మీ ప్రేమపూర్వకమైన కానుకలు ఈ పరిచర్య కొరకు మీరు సహకరించాలి. సందడి పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి. దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి. దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, నానుల రాకతో సందడి, లోకమంతా సందడి. నానుల రాకతో సందడి, లోకమంతా సందడి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి.
Praise the Lord. Hallelujah.
ఊహించిన వివరించిన సరిపో.
తెచ్చుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి అడిగి వేడుకొని చున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో వాక్యాన్ని అందించడానికి దూర ప్రాంతం నుండి దైవజనులు రెవరెండ్ ప్రేమరాజయ్య గారు మన మధ్యకు వచ్చి
దేవుడు నాకు అనుగ్రహించినందుకు నేను దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ప్రత్యేకంగా ఈ క్రిస్మస్ సందడిని ఏర్పాటు చేసి నన్ను మీ మధ్యలోనికి ప్రేమతో ఆహ్వానించినటువంటి తాళ్ళరేవు మండల క్రైస్తవ సంగీత కళాకారులైన వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు అందరికీ నేను తెలియజేస్తున్నానండి. వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా. ప్రత్యేకంగా క్రైస్తవ్యంలో సంగీతం అనేది చాలా ప్రధానమైనది కావచ్చు, కృతజ్ఞత కూడి కావచ్చు, జ్ఞాపకార్థ కూడి కావచ్చు, సువార్త సభ, ఆ చాలా విషయాలు నేను చెప్పాను. ఇప్పుడు కూడా చెప్పాలని ఒక ఆలోచన ఉంది, కానీ సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి దేవుని వాక్యంలోనికి వెళ్ళే ముందుగా ఒక్క మాట ఖచ్చితంగా మనందరం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రారంభ ప్రార్థనకి ముందే వచ్చేవాళ్ళు ఎవరు చెప్పండి? సంగీత కళాకారులు. ఖచ్చితంగా ముందు అంటే పాటలు పాడేవాళ్ళు కొంతమంది వస్తారు. అందరి మధ్యలో పాటలు ఇవ్వాలనుకున్న వాళ్ళు మళ్ళా మధ్యలో రావచ్చేమో, కానీ ఖచ్చితంగా ముందొచ్చి ముందొచ్చిన తర్వాత సింగర్స్ ఉంటే ప్రాబ్లం లేదా సభలో. సింగర్స్ కాకుండా కొన్ని సంఘాల్లో వాళ్ళే పాడుతూ ఉంటారు. వాళ్ళు పాడితే ప్రాబ్లం లేదు, కానీ శృతి కానీ లయ కానీ తాళం కానీ సరిగ్గా లేకుండా కొంతమంది పాడుతూ ఉంటారు. అలా పాడేటప్పుడు ఒకవైపు కీబోర్డుకు కానీ ప్యాడ్స్కి కానీ తబలాకు కానీ వాళ్ళు పడే కష్టం వర్ణనాతీతం. అయినా నవ్వుకుంటూ అవన్నీ భరిస్తూ మరి ఆ ఆ పాటలు పాడుతూ ఒకవైపు ఆ పాటల్ని మరి మంచి సంగీతాన్ని వారు అందిస్తూ మళ్ళా అయిపోయిన తర్వాత కూడా అయిపోయిన తర్వాత కూడా మరి లాస్ట్లో వెళ్తారు విశ్వాసులు. ఇప్పుడు మీ చిరాకు వచ్చిందనుకోండి, మీరు మధ్యలో వెళ్ళిపోతారు. లేదా ముగింపు ప్రార్థన చేసుకుందాము అంటే అప్పుడు కూడా వెళ్ళిపోతారు కొంతమంది. కానీ రాబోయే రోజుల్లో
విభజించగలిగేటటువంటి
గుండె నిండుగా ఏ క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు.